సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పురాతన దేవాలయం శ్రీ పార్థివేశ్వర స్వామి ఆలయంలో బుధవారం శివరాత్రి పండుగను పురస్కరించుకుని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుండి భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరి స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు నిర్వహిస్తూ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ భాగ్యలక్ష్మి దుర్గాప్రసాద్, నాయకులు తుమ్మ నర్సింలు, తుమ్మ శ్రీనివాస్, కాసం భాస్కర్ మాట్లాడుతూ ప్రజ్ఞాపూర్లో వెలసిన పురాతన ఆలయం స్వయంభూగా శివలింగం కొలువైన శ్రీ పార్థివేశ్వర స్వామి ఆలయం భక్తులు కోరిన కోర్కెలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతుందని, దేవాలయానికి వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలసిన శ్రీ పార్థివేశ్వర దేవాలయం ప్రజల విశ్వాసం పొందుతూ ఉందని, శివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, శివ పార్వతుల కళ్యాణం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో చేతిరెడ్డి లింగారెడ్డి, కుర్రే సాయిరెడ్డి, సూర ఆంజనేయులు, రమేష్, పొద్దుటూరి విశ్వనాథం, శేఖర్, నరేందర్, అరవిందాచారి, మామిడి సురేష్, కుమ్మరి రమేష్, పూదరి రాజలింగం, ఉపేందర్, నర్సింలు, చందు, మహేందర్ రెడ్డి, చందా నాగభూషణం, చందా రమేష్, టెంట్ నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. పార్థివేశ్వర స్వామి టెంపుల్లో మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు పార్థివేశ్వర స్వామి టెంపుల్ గుడి నాలుగు సంవత్స నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ ఇది. ఇక్కడ పుట్టులింగము. ఇక్కడ భక్తులు వేలాదిగా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కనీసం ఒక పదివేల మంది పైగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నది. ఇట్టి ఏర్పాట్లు ఈ ఆలయ కమిటీ చాలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన వారిని వెంట వెంటనే దర్శనం గావించుకుంటూ ఇక్కడ రద్దీ కాకుండా వెంట వెంటనే దర్శనం చేయించి పంపిస్తున్నారు. మరియు ఇక్కడ వచ్చే భక్తులు ఏది మొక్కుకున్నా కానీ బోలా శంకరుడు వరమిస్తాడు. ఇక్కడ ఎన్నో ఏండ్లుగా.
కైలాసపతయే హర హర శంభో శంకర మహాదేవ్ కి మహారాజ్ కి జై. శ్రీ ఉమా పార్థివేశ్వర స్వామి టెంపుల్ ప్రజ్ఞాపూర్ చాలా నాలుగైదు వే- నాలుగైదు వందల ఏండ్ల చరిత్ర గలది. స్వయంభూ లింగం ఇక్కడ భగవంతుడు ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ప్రజలు ఇక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ మన శివాలయంకు వచ్చి అందరూ పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. వారి కోరికలు ఆ భగవంతుడు తీరుస్తుంటాడు. కాబట్టి ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు దాదాపు పదివేల మంది భక్తులు ఈ శివాలయంను దర్శించడం కొరకు వచ్చినారు. ఒక్కొక్కరుగా దర్శన భాగ్యము పొద్దున మూడు గంటల నుండి ఇప్పుడు రెండు గంటల వరకు కూడా ఎడతెరిపి లేకుండా జనసమూహం వస్తూనే ఉన్నది. భక్తులు దర్శన దర్శనాలు చేసుకుంటూనే ఉన్నారు. ఈ ఈరోజు చాలామంది భక్తులు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది.